ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు మరి నల్గొండ పట్టణంలో మనం ఇక్కడ చూడవచ్చు, బస్ స్టాండ్ ఇక్కడ బస్సులన్నీ కూడా బంద్లో పాల్గొన్నట్టుగానే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక్క బస్సు కూడా బయటికి వెళ్ళినటువంటి సందర్భం అయితే కనిపిస్తలేదు. చాలా వరకు అన్ని కూడా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి షాప్స్, కిరాణా షాప్స్, అదేవిధంగా ఇడ్లీ కనీసం టిఫిన్ చేసేటువంటి ఇడ్లీ బండిలు కూడా అన్ని కూడా బంద్ చేసి స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. మనం ప్రస్తుతం నల్గొండ బస్ స్టాండ్ లో ఉన్నాం. బస్ స్టాండ్ లో కొంతమంది లీడర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ యొక్క బంద్కు అన్ని సామాజిక వర్గాలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ యొక్క బంద్ను విజయవంతం చేస్తా ఉన్నాయి. బీసీల యొక్క సామాజిక న్యాయం కోసం ఈ యొక్క బీసీలు చేపడుతున్నటువంటి బంద్లో రాజకీయ పార్టీలు కూడా కలిసి ఈరోజు బంద్లో పాల్గొంటా ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ బీసీలకు న్యాయపరంగా వాటా దక్కట్లేదు. నేటి వరకు కూడా బీసీలు వెనుకబడి పోతున్నప్పటికీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కుట్రల వల్ల ఈసారి మరింత బీసీలు అన్యాయానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, కాంట్రాక్ట్ల పరంగా కానీ అన్ని విధాలుగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని ఎన్నికలకు పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చి 22 నెలలు గడుస్తున్నప్పటికీ ఇవాటి వరకు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చింది లేదు. ఇదే విధంగా మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ 22 నెలల నుంచి మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్లలో ఎంతమంది బీసీలకు 42% వాటా అమలు చేసిరు? అదే విధంగా మీరు మంత్రులకు ఎంతమందికి బీసీలకు మంత్రులకు అమలు చేసిరు? అదే విధంగా మీరు ఈ మధ్య కాలంలో చైర్మన్లలో కూడా మీరు అమలు చేసిరు? ఈ యొక్క తెలంగాణ ప్రజలకు మీరు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క స్థానిక సంస్థలకు 42% రిజర్వేషన్లు జీవో నెంబర్ 9 ద్వారా అమలు చేస్తామని చెప్పి మరి ఈ యొక్క వేరే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అడ్డుకోవడం ఇది చాలా దారుణమైన విషయం. అన్ని సామాజిక వర్గాలకు రిజర్వేషన్లు అమలవుతున్నప్పటికీ బీసీ సామాజిక వర్గాలు ఎక్కడ కూడా వాళ్లకు ఎదురు తిరిగింది లేదు, వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వద్దన్నది అడ్డుకున్నది లేదు. కానీ ఈ రోజు బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే క్రమంలో అడ్డుకోవడం చాలా బాధాకరం. ఎవరో కొంతమంది చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్యకు అందరూ దీన్ని ఖండిస్తూనే ఊరు. బీసీలు తమకు 42% రిజర్వేషన్లు కావాలని న్యాయబద్ధంగా పోరాడుతున్నటువంటి విషయం ప్రజానీకం మొత్తం గమనిస్తూనే ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కానీ అదేవిధంగా బీసీ సామాజిక వర్గాలకు కోర్టులపై చిత్తశుద్ధి ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఈ యొక్క 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి రాజకీయ పార్టీల నుంచి, బీసీ సంఘాల నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.
బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని బీసీ సంఘాలు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ దేశంలో ఆందోళనలు మరి పోరాటాలు నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పోరాటాలకు తలొగ్గి కాంగ్రెస్ పార్టీ ముందడుగేసి గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీసీలకు స్థానిక సంస్థల్లో మేము అధికారంలోకి వస్తే వాళ్లకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి భ్రమలు నెలకొల్పి ఒక వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బీసీలకు 42% స్థానిక సంస్థల్లో కల్పిస్తామని బిల్లు పాస్ చేయించి అఖిల పక్ష పార్టీలన్నింటితోటి కూడా ఒప్పించడం జరిగింది. ఆ తర్వాత ఆ బిల్లుని మరి గవర్నర్ గారికి, ఆ తర్వాత రాష్ట్రపతి వారికి పంపినప్పటికీ కూడా 6 నెలల నుంచి కూడా వాళ్ళు పెండింగ్లో పెట్టి దాన్ని మరి ఎస్ఆర్ నో అని చెప్పకుండా కాలయాపన చేస్తున్న సమయంలో కొంతమంది బీసీ వ్యతిరేకులు మరి 9వ షెడ్యూల్కి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి హైకోర్టులో మరి వాళ్ళు కోర్టులో రిట్ వేయటం జరిగింది. దాని గుణంగా అక్కడ ఉన్నటువంటి హైకోర్టు కానీ సుప్రీంకోర్టు గాను 50% రిజర్వేషన్కు మరి సీలింగ్ ఉంది, ఆ సీలింగ్ వ్యతిరేకంగా పోవటానికి వీలు లేదని చెప్పేసి 9th GO మీద షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. దానికి మరి మేము బీసీ సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టి బీసీ సంఘాల జాక్ ఏర్పాటు చేసి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ అన్ని రాజకీయ పక్షాలు మాకు మద్దతు తెలియజేసినాయి. దానికి అనుగుణంగా కూడా సమస్త ప్రజానికం మరియు ఉద్యోగులు కానీ మరి అట్లాగే మన షాప్ ఓనర్లు కానీ అట్లాగే సమస్త అసంఘటిత రంగాలకు సంబంధించినటువంటి కార్మికులు కూడా మాకు తోడ్పాటునిచ్చి బంద్ను జయప్రదంగా ఆర్టీసీ వారు కూడా మాకు సహకరించి బంద్ను నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ బిల్లు పాస్ కావాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలని మళ్ళీ అఖిలపక్షంగా ఏర్పాటు చేసి కేంద్రానికి పోయి మన నరేంద్ర మోడీ గవర్నమెంట్లో ఇది మన పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలి. దానికి అనుగుణంగా భారతదేశంలో ఉన్నటువంటి చిన్న చితక అన్ని రాజకీయ పార్టీలను కూర్చోబెట్టి అఖిలపక్ష సమావేశం నిర్వహించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు 93% ఉన్నారు కనుక వాళ్లకు మేము సపరేట్గా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. కాబట్టి దాన్ని మీరందరూ కూడా ఆమోదించాలని చెప్పేసి అక్కడ ఆమోద ముద్ర వేయించుకొని తీసుకొస్తే తప్ప 9th షెడ్యూల్లో పెట్టడం తప్ప వేరే మార్గం లేదు. దానికి చిత్తశుద్ధితో గవర్నమెంట్ పనిచేయాలని చెప్పేసి బీసీ సంఘాలు జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు బీసీ 42% రిజర్వేషన్ల పెంపు కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కాల్ఫర్ చేయడం జరిగినది బీసీ ఐక్య వేదికలు. దానికి మద్దతుగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు సంపూర్ణ మద్దతు, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు మేము తెలియజేయడం జరిగినది. అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిన్న ర్యాలీలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరిగినటువంటి ర్యాలీలో పాల్గొని ఒక బీసీ సంఘ రిజర్వేషన్కి సంబంధించి పెంపు కోసం ఒక స్పష్టమైనటువంటి నినాదాన్ని తెలియజేయడం జరిగినది. ఏంటంటే దాదాపుగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% రిజర్వేషన్లు ఇచ్చింది ఈ దేశం. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే 50% రిజర్వేషన్లు మించిన అనే విషయాన్ని ఈ సమాజానికి మనం తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్లయితే ఇచ్చిరో, ఎవరు అడిగి ఇచ్చిరో, మరి ఆ ఈడబ్ల్యూఎస్ సంబంధించిన రిజర్వేషన్లో మేము 10% రిజర్వేషన్లకు ఈ సమాజం మొత్తం మద్దతు పలికింది. మరి అట్లాగనే బీసీ రిజర్వేషన్ 40%, 62% ఉన్నటువంటి తాత్కాలిక రిజర్వేషన్లు భవిష్యత్తులో మేము జనాభా నిష్పత్తి ప్రకారం కొట్లాడుతూ ఉన్నాం. మనం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లకు ఎవరి జనాభా ఎంత ఉందో వారి ప్రకారంగా మేము రిజర్వేషన్ సాధించడం. అదే విధంగా బీసీ రిజర్వేషన్లు కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ఎట్లా ఉందో అంత నిష్పత్తి రావాల్సిందిగా మేము రిజర్వేషన్ల కోసం మేము పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు ఎంత జనాభా నిష్పత్తి ఉందో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు రావడం కోసం మా వంతు సహకారం ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో పోరాటం జరుగుతూ ఉంటది అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
బీసీలు సామాజిక న్యాయాన్ని అమలు చేయాలని ఎవరికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టట్లేదు. మేము ఎంతమందో మాకు అంత వాటా కోసమే ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అగ్రకుల పార్టీలు సంబంధించిన వాళ్ళు కానీ అగ్రకులాలు కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కలిసి పైకి నాటకాలు ఆడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజల్ని వంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి బీసీలకు కావాల్సింది సామాజిక న్యాయాన్ని, లేకపోతే వాళ్ళ వాటా ఎంతో వాళ్ళు తేల్చడం కోసమే ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ ప్రభుత్వం అసెంబ్లీలో 42% మేము అమలు చేస్తామనే పద్ధతిలో వాళ్ళు తీసుకురావటం, ఆ జీవోని సరైన పద్ధతిలో తీసుకొచ్చి పార్లమెంట్లో దాన్ని ఆమోదించే పద్ధతులు చేయకుండా, లేకపోతే గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ దాన్ని ఆమోదించి 42%ని స్థానిక ఎన్నికల్లో చేపట్టాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎన్నికలే కాదు, బీసీలు మొత్తం కూడా ఉద్యమించాలి. అది ఇవాళ స్థానిక ఎన్నికలు కాదు, చట్టసభలలో కూడా తమ వాటా మనకు దక్కాలని, అదే విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా వాటా దక్కడం కోసం ఉద్యమాల్ని తీవ్రతరం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికైనా పాలక వర్గాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ అగ్రకుల సంబంధించిన పార్టీలు అందరూ కూడా ఆలోచించి ఒక హెచ్చరికగా చేసుకొని ఇప్పటి నుండి ఇవాళ ఒక్క బందే కాదు, ఇప్పటి నుండి మొత్తం కూడా బీసీల యొక్క సమస్యల్ని సాధించుకునేంత వరకు, వాళ్ళ హక్కుల్ని సాధించుకునేంత వరకు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అట్లా పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా బీసీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.